నమస్తే, welcome to T V seven news. Telugu ప్రజల చరిత్రలోనే ఎంతో ప్రాముఖ్యత పొందిన బొబ్బిలి యుద్ధం జరిగి నేటికి రెండు వందల అరవై ఎనిమిది సంవత్సరాలు. బొబ్బిలిగడ్డ కోసం పోరాడి తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా శత్రువులను ఎదిరించిన అమర వీరులకు, శత్రు సైన్యానికి ప్రాణాలతో లొంగకుండా రాణి మల్లమ్మదేవి గారితో సహా ఆత్మార్పణ చేసుకున్న వీర మహిళలకు ఈరోజు గౌరవ ఎమ్మెల్యే ఆర్వీఎస్కేకే రంగారావు, బూడా చైర్మన్ తెంటు లక్ష్మీనాయుడు మరియు బొబ్బిలి రాజవంశీయుల అభిమానులు కలిసి బొబ్బిలి యుద్ధ స్తంభం మరియు తాండ్ర పాపారాయుడు గారి విగ్రహం వద్ద ఘన నివాళులర్పించారు. కార్యక్రమంలో బొబ్బిలి నియోజకవర్గ పరిధిలో ఉన్న సహచర నాయకులు, బొబ్బిలి రాజుల అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బొబ్బిలి యుద్ధ స్తంభం దగ్గర ఎక్కడైతే బొబ్బిలి యుద్ధం నాటి కోట ఉండేదో అక్కడ బొబ్బిలి వీరుల యొక్క వీరత్వానికి చిహ్నంగా ఏదైతే యుద్ధ స్తంభం నిర్మించారో అక్కడ బొబ్బిలి యుద్ధం యొక్క అమరవీరులకి, ఆడవారికి మగవారికి నివాళులు అర్పించి ఇక్కడికి తాండ్ర పాపారాయుడు గారు ఎవరైతే అప్పటి సేనాధిపతి, బొబ్బిలి సంస్థానం యొక్క commander in chief, army commander in chief, అప్పుడు బొబ్బిలి కోట మీద దాడి అనేది ముందు రాజాం వైపు నుంచి నూట యాభై మంది సిపాయిలతో వారు రాజాం వెళ్తారు. రాజాం కోట వైపు వెళ్ళి అక్కడ తిష్టేస్తారు. కానీ అప్పుడు బోసేవలస నుంచి అడవి మార్గం ద్వారా అనూహ్య పరిణామాల్లో అటాక్ జరగడం వల్ల వారు యుద్ధం సమయానికి అందుకోలేకపోతారు. అయినప్పటికీ వీరత్వానికి పౌరుషానికి మారుపేరు తాండ్ర పాపారాయుడు గారు. వారు.